హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇలా మన ఛానల్లో వీడియోస్ అమ్మకానికి పెట్టాలంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, మీ ఊరు, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబరు, నీట్గా వాటి డీటెయిల్స్ మీరు నా కింద టైటిల్ నా వాట్సాప్ నెంబర్ ఉంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి ఎవరైనా మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి కొని తీసుకెళ్తారు బ్రదర్. కాబట్టి ఎవరైనా ఇలా మన ఛానల్లో అమ్మకానికి పెట్టాలనుకుంటే నీట్గా రెండు నిమిషాలు వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్ పంపించారు, ఇలా మన ఛానల్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మనకి నెల్లూరు జోడిపి పిల్లలు మొత్తం వచ్చి ఇవి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి గొర్రెల్లో ఉండే పిల్లలు సపరేట్గా బయటకు తీసి మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి చూపించాను. కానీ వాళ్ళకి అన్ని పిల్లలు వద్దన్నారు. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే యావరేజ్ లైవ్ వెయిట్ మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. మనకి పద్నాలుగు కిలోలు లోపల వస్తాయి, పన్నెండు నుంచి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. వీటి వయసు వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక నాలుగో ఐదో వస్తాయి, మిగతాయి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు రెండు మూడు కలిపి ఉన్నాయి. ఇవి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలే ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు అయితే చాలా తక్కువగానే, ఫోర్ మంత్స్ పిల్లలు ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. ఈ మొత్తం టోటల్ వచ్చి ఇరవై ఎనిమిది పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు నుంచి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మన ఊర్లోనే తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇవి మన గొర్రెల్లో రైతు వారీగా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేసి మీరు వచ్చారంటే ఇవి మన ఊర్లోనే ఉన్నాయి, మీకు నేనే చూపిస్తాను. అవి వచ్చేసి మనకి రైతులు అక్కడ గొర్రెల్లో ఉండే పిల్లలు సపరేట్గా బయటికి వీడియో తీద్దామని బయటికి తోలాను. ఓకే బ్రదర్, కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్, నా నెంబర్ నా నెంబర్కి కాల్ చేయండి. వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.